మనుషులు నమ్మి మోసపోవడం లేదు ఎప్పుడు అట్లా? మేము పలానా వాళ్ళు నమ్మి మోసపోయాం, లేదా పలానా వాళ్ళు మాకు దెబ్బ కొట్టారు, లేదా పలా ఏదన్నా మీకు ఎప్పుడు జరగలేదా? నేను నమ్ముతా మనుషులు. ఎంతగా నమ్ముతానంటే, చెప్పాను మీకు గుర్తుందో లేదో, కిటికీ దగ్గర నిలబడ్డది, మాజీ విశ్వాసులు ఉన్నారు మనకి, సార్ బాగున్నారా అది ఇది అని పలకరించి, సార్ ఇక్కడే కిటికీ దగ్గర ఉండి సార్, ఇప్పుడే ఇంటికి వెళ్ళి తెచ్చేస్తా, బెరకాయలు అనుకోండి సపోజ్ ఏదో గుర్తులేదు కానీ బెరకాయలు తెచ్చేస్తా సార్, బాగుంది సార్, ఇక్కడే నుంచోండి సార్, నేను వెళ్ళింది. ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయిందా నేను నిలబడికి? ఇంతవరకు రాలా, ఇంతవరకు రాలా.
అయిపోయింది. ఏమన్నా సార్, ఈ సంవత్సరం పది సంవత్సరాలు వస్తుంది.
నేను అక్కడే ఉన్నా సార్ చెప్పు, ఒక అర్ధగంట నిలబడ్డా. ఏంటంటే ఇక్కడ కథలని తెలుసు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటాం. మళ్ళీ ఒక పాప, సార్ ఒక బాటిల్ ఇవ్వండి సార్, కొబ్బరి నూనె ఇంట్లో ఉంది, చాలా అరిచి వచ్చాడు మా నాన్న, నేను తీసుకొస్తా, ఒక బాటిల్ ఇక్కడ పెట్టుకుంటే మంచిదిగా సార్ ప్రార్థన చేయడానికి అని చెప్పి సండే స్కూల్ పెట్టేవాళ్ళు అప్పుడు. మంచి బాటిల్ బాబు ఇంట్లో ఉంటే అది ఒక కాస్ట్లీగా ఉంది మూత కూడా, అది ఇచ్చా, తీసుకెళ్ళింది. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టారు, ఇంతవరకు రాలేదు, ఇప్పుడు రాలేదండి. మనుషులు నమ్మి మోసపోవటం అంటే ఎంత ఘోరం. పిల్లలు బాగున్నారా కదా. అంటే మనిషి ఒకరు నమ్మామంటే ఆ ఎదుటి మనిషి కూడా అలా ఉంటే ఎంతైనా నమ్మొచ్చు, లేకపోతే నమ్మలేము. లేదా ఒక మనిషి దెబ్బతింటారు.